A2 gang అటు ఓడరేవులు, ఇటు రేషన్ బియ్యం ఎగుమతులు, అక్రమ రవాణాలు, భూ కబ్జాలు అన్నిటికీ A2 number 1గా మిగులుతున్నాడు. ఆయనకి సమస్య ఏంటంటే వయసు ఎక్కువైంది, ఫ్యాట్ ఎక్కువైంది.
అన్నా
దాంతో ఆయన ఏం మాట్లాడుతున్నాడో అంటే చంద్రబాబు నాయుడు గురించి అతను కామెంట్ చేసింది చూస్తే ఇంకా ఎందుకు అతను ఎట్ట బయట ఉన్నాడో నాకు అర్థం కావటంలే.
ఇస్తున్నారన్న, ప్రేమిస్తున్నారు. యాంకర్ ఎవరు
ఒకరోజు ఏం చెప్పావు? పింక్ డైమండ్, పింక్ డైమండ్ అన్నావు, నీ దొడ్లో ఉంది, నీ పెరట్లో ఉంది అన్నావు.
అన్నా?
మీ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆయన చెప్పాడంట, చంద్రబాబు నాయుడు గారు బతికుంటే మేము అధికారంలోకి వస్తాము, ఆయన్ని బొక్కలో వేస్తామని.
రాజ్యసభ నామినేషన్లు దాఖలు అవుతున్నాయి. మొదటి నామినేషన్ సానా సతీష్ ఇప్పటివరకు వేశారు.
ఆ పింక్ డైమండ్ చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఈవో టీటీడీ చెప్పాడు, పింక్ డైమండ్ అనేదే టీటీడీ రికార్డులో ఎక్కడ లేదు అని చెప్పాడు. ఎవరిని బొక్కలో వేయాలా? నేనేమంటాను, నీకెందుకంత కొవ్వు? నీ అరవిందో దగ్గర నుంచి, నువ్వు విశాఖపట్నంలో కబ్జాలు చేసిన భూముల దగ్గర నుంచి ఇంకా నువ్వు అట్టు మాట్లాడుతున్నావంటే వయసు ఎక్కువైపోయింది, ముసలోడు అయిపోయినావు, ఫ్యాట్ ఎక్కువైపోయింది, ఆ కొవ్వు ఎక్కువైపోయి మొన్న కూడా మళ్ళీ ఇంకో కేసులో A2గా ఉండవు నువ్వు. ఈరోజు కాకినాడ పోర్టు నుంచి బియ్యం ఎగుమతి దగ్గర నుంచి అన్నిట్లో నీదే హ్యాండ్ వెనకుండి నీకు ఆ సంపాదించిన డబ్బు చాలా A2గా ఉండి, A2లో జగన్మోహన్ రెడ్డితో కూడా జైల్లో ఉండి మరింత ఎక్స్పీరియన్స్డ్ అయిపోయినావు దోచుకోవటంలో. ఈరోజు నేనేమంటానంటే మా గవర్నమెంట్ ఇంకా నిన్నెందుకు బయట పెట్టింది? ఒక్కటి చాలు, ఒక్కటి చాలు, పింక్ డైమండ్ ఒక్కటి చాలు.
రఫీ, ఖచ్చితంగా అయితే ఇప్పటివరకు సానా సతీష్ రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఇప్పుడు చేసిన అరాచకాలు మొత్తం భూ కబ్జాలు, రేషన్ బియ్యం ఓడరేవుల్లో ఎగుమతులు అన్నిట్లో మీరే.
ఇటు పక్కన ఈసారి ఈసారి ప్రాధాన్యత లేకుండానే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు టీడీపీకి ముగ్గురు సభ్యులు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అరవిందో ఫౌండేషన్ దగ్గర నుంచి ఎన్ని అక్రమాలు?
అలాగే ఈ దీనిలో ఏదైతే చర్చలో బీజేపీ నుంచి కూడా are Krishnaiah nomination దాఖలు చేయబోతున్నారు మరి కాసేపట్లో.
ఎవరు అరవిందో? Aurobindo వియ్యంకుడు ఎవరు? ఇది నేనేమంటానంటే నేనైతే డైజెస్ట్ చేసుకోలేకుండా విజయసాయి రెడ్డి మాట్లాడే వాగే వాగుడు మేము డైజెస్ట్ చేసుకోలేకున్నాం.
అలాగే మరో 2 సంవత్సరాల పాటు సానా సతీష్ రాజ్యసభ సభ్యుడిగా ఉండబోతున్నారు. అలాగే 4 సంవత్సరాల పాటు బీదా మస్తాన్ రావు రాజ్యసభ సభ్యుడిగా ఉండేటటువంటి ఉంది. అలాగే ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ ఏదైతే సభ్యత్వానికి రాజీనామా చేశారో అదే దానికి ఇప్పుడు సానా సతీష్ కూడా నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది.
డీజీపీ గారు ఏం చేస్తున్నారో అర్థం కావటంలే, డీజీపీ గారు ఏం చేస్తున్నారో అర్థం కావటంలే. ఇటువంటి వాళ్ళని సహించకూడదు అని చెప్తుండ. అంత కొవ్వెక్కి నువ్వు నీ బతుకంతా అవినీతి, దోపిడీ, అరాచకం.
మొత్తం 11 సభ్యుల నుంచి 8 సభ్యులకి వైసీపీ యొక్క నెంబర్ అయితే పడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అటువంటి వాడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మర్యాద లేకుండా, గౌరవం లేకుండా ఏ క్రూయల్ మైండెడ్ రోడ్డు పోయే రోగ్స్ కూడా మాట్లాడరు, రోడ్డు మీద పోయే రోగ్స్ కూడా మాట్లాడరు.
అయితే ఇంకా కూడా అంటే ఈ నామినేషన్లు పూర్తిగా అయిన తర్వాత అంటే ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇవ్వాలి అని ఏదైతే టీడీపీ ప్లాన్ చేస్తుందో దానికి తగినట్టుగానే ప్రతి దగ్గర కూడా బీసీలకు టీడీపీ పార్టీ ఉంది అని చూపించే విధంగా కూడా అన్ని రకాల పనులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
నువ్వు ఒక చంద్రబాబు నాయుడు గారు, ఆయన స్థాయి ఏంది, నువ్వేంది? నువ్వు మా జిల్లా, నా కాన్స్టిట్యున్సీ నువ్వు తాళ్లపూడి.
ఇదే నేపథ్యంలో ఇప్పటికే టీడీపీ అధ్యక్షుడు కూడా బీసీ కావడం, అలాగే టీడీపీకి సంబంధించి ఉన్నటువంటి 3 స్థానాల్లో 2 స్థానాలు బీసీలకు ఇవ్వడం కూడా ఖచ్చితంగా టీడీపీ బీసీలకు అగ్రప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఉంది.
విజయసాయి రెడ్డి ఎవరో మా జిల్లా వాళ్ళకి, మా ఊరోళ్ళకి తెలియదు. ఏటూగా జగన్మోహన్ రెడ్డితో కూడా జైల్లోకి పోయిన తర్వాత ఓహో విజయసాయి రెడ్డి తాళ్లపూడి అని తెలిసింది మాకు.
అయితే ఈ మరికొద్ది సేపట్లో అంటే మధ్యాహ్నం 1:30 లోపల అంటే 3 వరకు కూడా నామినేషన్ వేయడానికి టైం ఉంది.
నీ బతుకు, నీ ఇంట్రడక్షన్ యాజ్ ఏ పాలిటీషియన్, నీ ఇంట్రడక్షన్ A2, ఆ A2కి ఇచ్చారయ్యా రాజ్యసభ అని చెప్పి చెప్పారు.
అయితే ఈ లోపలే మొత్తం 3 నామినేషన్లు పూర్తి అవుతున్నాయి కాబట్టి ఇవాళతో అంటే 3 నామినేషన్లు 3 స్థానాలకే పడడంతో కూడా ఇది ఖచ్చితంగా ఏకగ్రీవ ఎన్నికే అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంది.
అటువంటి A2 ఇంత ఘోరంగా, ఇంత హీనంగా మాట్లాడుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ స్పేర్ చేయాల్సిన అవసరంలే, స్పేర్ చేయాల్సిన అవసరంలే.
ఇప్పుడు రాజ్యసభ ఎన్నిక ఈ రోజుతో ఏకగ్రీవం కూడా కానుందని అయితే తెలుస్తుంది. ముగ్గురు సభ్యుల్ని కూడా ఫైనలైజ్ చేస్తున్నారు.
చూపించండి, చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఈరోజు ఎత్తుకో.
అలాగే ఇంకొక పక్కన నాగబాబుకి మంత్రి పదవి ఇస్తాను అని చెప్పేసి ఇప్పటికే కూడా తన లెటర్ హెడ్స్ మీద చాలా క్లియర్గా అధికారికంగా కూడా కన్ఫర్మ్ చేస్తూ సీఎం చంద్రబాబే సరాసరి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అసలు నేను ఒక మాట చెప్పా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పట్టుకుని పోలీసులు తీసుకోపోయి బాబు గారి పెరట్లో ఎక్కడుందో ఆ పింక్ డైమండ్ ఎక్కడుందో చూపించు, లేకపోతే బొక్కలో పో.
మొత్తానికి రాజ్యసభ సభ్యుల నామినేషన్ల పర్వం ఏదైతే ఉందో అది ఈరోజు మధ్యాహ్నంతో పూర్తి కానుంది. రఫీ.
చూపించలేకపోయినప్పుడు బొక్కలోదాయి. ఒక ముఖ్యమంత్రి మీద ఒక ప్రపంచంలో తిరుమల దేవస్థానం ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి, ఆ స్వామి గురించి పింక్ డైమండ్ దొంగతనం చేశారు అని చెప్పి మాట్లాడితే ఇంకా అతను బయట ఉండి ఇంకా 5 ఏళ్ళు లాస్ట్ 5 years దోచుకుంది కాక ఇంత కొవ్వెక్కి మాట్లాడుతూ ఉంటే చూస్తా ఊరుకుంటారా అని చెప్పేసి నేను అడుగుతున్నా.
కాదు సార్, ఇదివరకు చిన్న పోస్ట్.
నేను అదే బాధపడుతుండా. ఒక చీఫ్ మినిస్టర్ని బతికుంటే అని మాట్లాడితే ఏమి చట్టాలు ఏం చేస్తున్నాయి? చట్టాలు ఏం చేస్తున్నాయి? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమన్నా క్లీన్ బ్యాక్గ్రౌండా? ఈరోజు సోషల్ మీడియాలో చెలరేగిపోయినారు, వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేశారు. ఈయనకేమిటి ఎగ్జామ్షన్? ఒక ముఖ్యమంత్రిని అతను వాడిన భాషకి విజయసాయి రెడ్డికి ఏంటి ఎగ్జామ్షన్? It's unfortunate.